తాగరా.
నాకు అలవాట్లేదు, నేను తాగను.
సీనియర్ని చెప్తున్నాను, తాగాలి. తాగుబే.
నేను తాగను.
వీడిని పైకి తీసుకురండ్రా. వీడి బట్టలు ఊడదీయండ్రా.
వదలండి.
నేను ఆ కాలేజీకి వెళ్ళను సార్, ఊరు వెళ్ళిపోతాను సార్.
ఈ కాలేజీలో ఇలా జరగడం ఫస్ట్ టైం కాదు సార్. లాస్ట్ ఇయర్ పద్మ అనే అమ్మాయి కూడా ఆత్మహత్య చేసుకుంది. అప్పుడు కూడా ఈ కాలేజ్ చైర్మన్ భాష పట్టించుకోలేదు.
ప్రిన్సిపాల్.
ఎస్.
మీ కాలేజీ సీజ్ చేస్తున్నాను. వాడైనా చూడు.
అవును సార్, కాలేజ్ చైర్మన్ భాషానే.
మంచి.
చెప్పండి భాష, నేను ఎస్ఐ రమేష్ని మాట్లాడుతున్నాను.
సన్నాసుల్లారా, స్టేషన్లోనే మిమ్మల్ని మర్డర్ చేస్తా. నా కాలేజ్ అని తెలిసి మూయిస్తారా మీరు? రే బద్మాష్, ఒకే ఒక్క గంటలో నా కాలేజ్ ఓపెన్ కావాలి. లేదంటే మీ పోలీసులొంటి మీద కాకి బట్టలు ఊడదీసి నా ఇంటికి డోర్ కర్టెన్.
మా వాళ్ళంటే అంత చులకన అన్నావు చూడు, అందుకురా కొట్టాను. మా వాళ్లకు రక్షణ లేదన్నావు చూడు, అందుకు కొట్టాను రా బేవకు. రై, ఇది హిందుస్థాన్ అంటే హిందువులకు మాత్రమే స్థానం ఉంది, ముస్లింలకు స్థానం లేదనా? హిందుస్థాన్ పెట్రోలియం అంటే పెట్రోల్ బంకుల్లో ఓన్లీ హిందువులకే పోస్తారా, ముస్లింలకు పోయిరా? రై, నీతిగా బతికితే మతాలనేది చూడకుండా ఈ దేశంలో భారతరత్న ఇచ్చి మరీ గౌరవించారా. ఇదే దేశంలో నేరం చేస్తే ఎవరికైనా ఉరిశిక్ష వేశారా. చట్టానికి నువ్వు ముస్లింవా హిందువా క్రిస్టియన్ అన్నది కాదురా, నేరం చేశావా లేదా అనేదే ముఖ్యం. ఇంకొకసారి మతం పేరుతో రాజకీయాలు చేశావనుకో, కోసి కైమా చేస్తాను నా అక్క.